హలో అండి, నమస్తే, welcome back to our channel Vedhakshari Aashrith. Chittithalli ఏం చేస్తుందో చూద్దాము. ఆడుకుంటుంది చాలాసేపటి నుంచి, చూద్దాం. చిట్టి తల్లి ఏం చేస్తుంది? ఓ very nice. నువ్వు వేస్తున్నావు బెట్ట డ్రాయింగ్స్? చూపి, నువ్వేం చేస్తున్నావు? ఓ ఐస్ క్రీమ్కి కలర్ వేస్తున్నావా? ఐస్ క్రీమ్కి వెరీ నైస్. వెయ్యి ఎలా వేస్తున్నావు? ఏమేమి వేస్తావు చూపించు బేటా. వావ్, చూడండి. వెయ్యి తల్లి, వెరీ నైస్ తల్లి. ఎగ్జామ్స్ అయిపోయినాయి తల్లి నీకు? ఎగ్జామ్స్ అయిపోయినాయి నీకు? ఇప్పుడు హాలిడేస్ ఇప్పుడు నీకు? అవునా? వావ్, హాలిడేస్లలో టైం పాస్ చేయకుండా ఆడుకోకుండా మంచిగా నువ్వు ఇలాగా డ్రాయింగ్ చేస్తున్నావా? Wow, very good, very good girl నువ్వు కదా, అందుకనేనా? అన్నయ్య ఎక్కడికి వెళ్ళారు? స్విమ్మింగ్, స్విమ్మింగ్కి వెళ్ళారా? అలా అంటే స్విమ్మింగా? చెప్పి మళ్ళీ. అలానా? మరి నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు సమ్మర్ హాలిడేస్లో? నోట్లు పెట్టుకోవద్దమ్మా.
భాషం భాషం
నేను డ్యాన్స్ నేర్చుకుంటా, ఒక్క నిమిషం.
నేను నేర్చుకుంటా.
నువ్వు ఎక్కడికి వెళ్తావు మరి?
Dance
డ్యాన్స్కి వెళ్తావా? ఓకే, చెప్పి మరి ఒకసారి డ్యాన్స్ ఎలా నేర్చుకుంటారు చెప్పి. పైన నిల్చొని చెప్పు. నాకు అమ్మా చాలు, ఏనా కనిపించట్లే, ఆగు. ఇప్పుడు చెప్పి చెయ్యి మంచిగా. ఏం డాన్స్ వేదమ్మా అది? Wow wow wow, very good girl. ఇంకా ఇంకెట్లా చేస్తారు డాన్స్? అట్లనా? వామ్మో, ఇంత మంచిగా వచ్చమ్మా నమ్మకి.
చూడు
చూడు, వావ్, అట్లా పెట్టాలా? నమస్కారమా అట్లా? ఓకే, జయజకి నమస్కారమా? అట్లా పెడతారా? ఓకే, అట్లా పెట్టేసి
నమస్కారం.
ఓకే, ఫ్లవర్స్ వేస్తున్నావా జయజకి దండం పెట్టి? అచ్చా అచ్చా, ఎట్లా వేస్తారు ఫ్లవర్స్? అట్లా వేస్తారా? Wow, good good, very good. Settle. ఇప్పుడు భగవద్గీత క్లాస్కి వెళ్ళట్లే ఇప్పుడు? ఎందుకు ఎందుకు వెళ్ళట్లే?
ఎందుకు
హాలిడేసా?
హాలిడేస్ అమ్మా? ఓకే. మరొక భగవద్గీత భగవద్గీత శ్లోకం పాడవా? పాడమ్మా ప్లీజ్. ఏక ప్లీజ్ నా కోసం పాడమ్మా. ఆహా అది కాదు, ఏవం ఏదో ఉంటుందా?
ఏవం పరపరా
మంచి పాడు, జై జై సాంగ్ కదా, అట్లా చేయకూడదు. మంచి ఫస్ట్ నుంచి పాడు, ఫస్ట్ నుంచి ఫస్ట్ ప్లీజ్ ప్లీజ్. నీకోసం మళ్ళీ నేను ఏమైనా చేస్తా కదా, please. Three two one start పాడు.
భగవతి క్లాస్.
భగవద్గీత.
ఏవం పరపరా పాపం ఇమం రాజశిరో
నెక్స్ట్.
సకాలేమి అమాతరో యోలతి పరందప
Very good. మాతృదేవి
మాతృదేవ పితృదేవ ఆచార్యదేవ అతిదేవ
లౌడర్. ఓ శాంతి శాంతి శాంతి. శ్రీరామ పాడు. శ్రీరామ రామ రామేతి.
శ్రీరామ రామ రామేతి రామే రామే నో సరస రామ రామ రామ
వావ్, ఇంత స్పీడ్ వచ్చా నీకు? ఇంత స్పీడ్గా వచ్చా నీకు? అవునా? ఇప్పుడైతే ఇప్పుడు టైం పాస్ చేస్తున్నావు, డ్రాయింగ్ వేసుకుంటున్నావు. అయితే అన్నయ్య లేడని నీకు బోర్ వస్తుందా? అన్నయ్య అయితే స్విమ్మింగ్ క్లాస్కి వెళ్ళారా? ఓకే. మరి నువ్వు ఎప్పటి నుంచి వెళ్తున్నావు? ఎన్ని డేస్ తర్వాత?
ఫోర్ డేస్
ఫోర్ డేస్ తర్వాత వెళ్తావా? Very nice. Four days తర్వాత వెళ్ళి
త్రీ డేస్ నాది బర్త్డే, ఫోర్ డేస్ నా
త్రీ డేస్ తర్వాత?
నా త్రీ డేస్ తర్వాత నా బర్త్డే.
అవునా? ఎవరు చెప్పారు? త్రీ డేస్ అమ్మమ్మ చెప్పిందా? త్రీ డేస్ తర్వాత నీ సెప్టెంబర్ మంత్ వస్తుందా? సెప్టెంబర్లో నీ బర్త్డే కదా, త్రీ డేస్ తర్వాతనే సెప్టెంబర్ వస్తుందా? అవునా? డ్రాయింగ్ ఎంతవరకు వచ్చింది? మాట్లాడుతూనే ఉన్నది, డ్రాయింగ్ వేస్తూనే ఉంది. వావ్, వెరీ గుడ్ బెటా నువ్వు. మళ్ళీ మంచిగా వేయి. కంప్లీట్ చేసినావా? కంప్లీట్ అవ్వలే ఇంకా, ఇంకా కొన్ని డాట్స్ పెట్టాలి. అందులో ఐస్లో పెట్టలే కదా? పెట్టదు, పెట్ట మొత్తం పెట్టేసి
అట్లా ఉంటుంది.
పెట్టలే. వెరీ గుడ్ గర్ల్ కదా నువ్వు.
ఇది కలర్, ఇది ఇది కలర్ ఉంది. ఇది ఇది
ఐసా? ఓకే.
ఇంకెంతసేపు my dogs, ఇంకెంతసేపు my dogs.
నాకేం తెలుసమ్మా, మీ ఇక్కడ బుక్లో ఇచ్చారు కదా, నేనేం చేస్తామ్మా? ఇంకెంతసేపు అంటే నువ్వు కంప్లీట్ చేయలే కదా.
అన్నీ వచ్చినాయి.
అన్నీ వచ్చినాయా? అన్నీ పెట్టు మరి.
కౌంట్ చేయలే డాట్స్ నువ్వు? చెయ్యి మరి.
One two three four five six seven eight nine ten.
Wow, ఇంత స్పీడ్ వచ్చా నీకు? అమ్మా ఇంత స్పీడ్ వచ్చా నీకు?
One two three four five six seven eight nine ten.
చల్ల గాలి వస్తుంది కదా బయట. వావ్ ఉంది కదా. ఇందాక క్యామల్స్ వచ్చాయా? ఎన్ని క్యామల్స్ వచ్చాయి? టూ క్యామల్సా? వావ్, ఏం అడిగావు మరి క్యామల్స్
Come out and snow.
అన్నవా? ఏమన్నా
Come out and snow.
అన్నవా? ఓకే.
అదే
వావ్, చూపించు వాళ్ళకి. Very nice.
ఇంకో Blue colour.
ఏ colour? Blue colour వేయాలి ఇప్పుడు. ఓకే, బ్లూ కలర్ వేస్తారా ఇప్పుడు మీరైతే?
ఇంట్లో బ్లూ కలర్ ఉంది కదా,
ఉంది కదా. వావ్, వేసి అది బ్లూ కలర్ అన్నట్టేనా మరి? అవునా, సరే. కానీ వేదమ్మా, నీకు కాలభైరవాష్టకం వచ్చా? ఏ రంగు నీకు రాదా? రాదా రాదా
మీరు
రంగు నీకు రాదా? రాదా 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 రాదా? ఒక్క నిమిషం, ఒక్క ఓన్లీ వన్ లైన్ ప్లీజ్. నీకోసం నేను ఏమన్నా చేస్తా కదా, చేస్తా కదా. నీకు ఎన్నిసార్లు కోకోనట్ లడ్డు చేసిన నేను, నా కోసం వన్ సాంగ్ పాడవా?
ఎందుకు ఇది ఇది
సరే ఒక్కసారి తీసా, సరే తీసాం, ట్రై చేద్దాం. కానీ ఇంకా చూడు ఒకసారి వేదా, కాలభైరవాష్టకం ఒక్క వన్ లైన్ వాడవా ప్లీజ్ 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 ప్లీజ్.
ఇది
నీకోసం నేను ఎన్నిసార్లు కోకోనట్ లడ్డు చేసిన వేదమ్మా, నా కోసం ఒక్క వన్ లైన్ వాడవచ్చు కదా తల్లి, చెప్పిటు, ఓన్లీ వన్ లైన్ పాడవా? నీకోసం నేను కోకోనట్ లడ్డు చేశాగా మామే. మామే పాడు మరి, నీకు మళ్ళీ ఇంకొక లడ్డు చేసి లడ్డు చేస్తాను, పాడు. Only one line. Three two one start. పాడు. Devaraju మంచివాడు, గట్టిగా అట్లా వాడు, అట్లా. ఒక నిమిషం ఒక నిమిషం అట్లా ఇప్పుడు వాడు. దేవరాజ
వందితం సుందరం కాశీరార
మంచివాడు. దేవరాజ సేవ్యమాన పావనాంగ్రి పంకజం వ్యాలయజ్ఞ సూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాదినాథ
బుద్ధుని
ఏ దొంగ. సరే, ఇంకా ఏం సంగతులు చెప్పండి. అయిపోయిందా హోంవర్క్స్? సారీ, డ్రాయింగ్ అయిపోయిందా? సబ్స్క్రైబ్ చేసుకొని చెప్పు మరి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, చేయండి.
లైక్ చేయండి.
మనల్ని కూడా అలాగే
అట్లా చెప్తారు కదమ్మా, మంచిగా చెప్పొచ్చు కదా.
చెప్పిన
సరే అన్నయ్య అప్పుడు ఎప్పుడు చెప్పినావమ్మా?
కలర్స్ అయితే
వాల్స్కి వేస్తారు ఎవరన్నా మీద కలర్స్? అయ్యయ్యో ఏమైనా అది ముందుకు వచ్చేసింది కదా పెన్సిల్. ఓకే,
మళ్ళీ ఇట్లా వచ్చింది, మళ్ళీ ఇట్లా పోయింది.
అయ్యయ్యో
బనానా
బనానా కలర్, ఏ కలర్ బనానా అంటే
ఎల్లో
మరి ఎల్లో కలర్ వేయాలి కదా.
ఎల్లో కలర్ టాటూటి
వావ్, ఏదో ఒకటి హాలిడేస్లో ఇలా టైం పాస్ అనమాట పిల్లలతోని మంచిగా. సమ్మర్లో కానీ ఎప్పుడైనా సరే ఏదో ఒకటి ఆడిపిస్తూనే ఉంటాను నేనైతే పిల్లల్ని. ఇలాగ డ్రాయింగ్ అయితే ఎప్పుడు వేపిస్తున్నాను. తను ఇక అక్కడ పెట్టేస్తే కనిపించకుండా పెడితే ఇక తనకు దొరకదు. టూ త్రీ డేస్ అడుగుతుంది, ఇక వదిలేస్తుంది అనమాట. లేదంటే తనని అడుగుతుంటాను కదా, అక్కడ పెట్టేస్తే తనే తీసుకొని ఎప్పుడంటే అప్పుడు ఇష్టం ఉన్నప్పుడల్లా డ్రాయింగ్ వేస్తుంది, లేకపోతే మొత్తం పేపర్స్ చింపేస్తుంది, ఏదో ఒకటైతే చేస్తుంది మొత్తానికి. అందుకని చెప్పేసి తనకి అందేటట్టు మాత్రమే పెట్టేస్తాం మేము ఏమైనా బుక్స్ కానీ. ఇంకా ఇలా ఏదో ఒకటి డ్రాయింగ్ వేస్తుంటుంది. ఇప్పుడు చూడండి ఎంత బాగా వేస్తుందో. ఫస్ట్లో అసలు ఏమీ రాకపోయేది, అలా ట్రై చేసి ట్రై చేస్తూ ఉంటే నీట్గా వస్తుంది తనకి. అందుకని చెప్పేసి చాలా డ్రాయింగ్ బుక్సే ఉన్నాయి అలాగా. తల్లి చూపినవి చూడండి ఇప్పుడు ఎంత నీట్గా వచ్చిందో. ఫస్ట్లో అసలు అలా రాకపోతుండే, నీ హ్యాండే కనిపిస్తుంది బిడ్డ. చూడండి ఏదో అలాగా వాళ్ళతో కూర్చొని మాట్లాడుకుంటూ ఇలాగా డ్రాయింగ్ ఏదో ఒకటి రాయించడము, చదివించడము, లేకపోతే పాటలు ఏదన్నా ఒకటి ఇలా యాక్టివిటీ చేస్తే బాగుంటుందని సమ్మర్లో. సమ్మర్లోనే కాదు ఎప్పుడైనా టైం దొరికినా అని మా ఇంట్లో ఇంకా అందరం ఇలాగే అనమాట. కానీ తల్లి హెన్నేమంటుందిరా, నీ ఫ్రెండ్ వచ్చింది. అగో ఏమంటుంది హెన్ను? ఏమంటుంది హెన్ను? ఏమంటుంది? ఏది ఉందా, కనిపిస్తుందా? ఇక్కడ చూడండి అండి, రోజు మార్నింగ్ అవ్వగానే మేము బ్రష్ చేస్తుంటే అది కుక్కరొక్క అంటది.
ఏమ ఏమంటుందమ్మా?
నేను చూస్తున్నా.
నిన్ను చూస్తుందా? నిన్ను చూస్తుందా? నిన్ను చూస్తుందా? ఏమంట ఏమంట ఏమంటుంది? అగో అక్కడ ఓ పిలుస్తుంది వేదక్క నీ అన్న. ఏమంటుంది హెన్ను? నీ ఫ్రెండా వేద హెన్ను? ఓ ఇంకొకటి వచ్చిందా? ఎన్ని ఉన్నాయి? ఎన్ని హెన్స్ ఉన్నాయి వేదా? ఎన్ని హెన్స్ ఉన్నాయి? అంటే టూ హెన్సా? టూ హెన్స్ వచ్చినాయా? ఓ పిలుస్తున్నా నీ హెన్స్. అరే వన్ మోర్ వేదా, ఇంకా వెనక్కి రా. అక్కడ ఉంది బ్యాక్ సైడ్, నీకు కనిపించట్లేదా? త్రీ ఉన్నాయి, వెళ్ళిపోతున్నాయి లైన్గా, అటు వెళ్ళిపోతున్నాయి. మెల్లి పిల్లి వస్తాయి, గట్టిగా వెళ్ళి. ఇంకోసారి వెళ్ళి. అన్న ఏం చెప్పు కన్నా. నోట్లో వెళ్ళిపోయినాయి, మళ్ళీ వస్తాయిలే మీ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నీ ఫ్రెండా? డైలీ మార్నింగ్ హాయ్ చెప్తుందా నీకు? చెప్తుందా? అవునా? Thank you so much అండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.